ఈ IBD patients చాలా వరకు పొట్ట ఉబ్బరం అని కానీ, పొట్ట నొప్పి అని కానీ, లేదంటే రోజుకి 3 నుంచి 10-15 సార్లు లూజ్ మోషన్స్తో కానీ, లూజ్ మోషన్స్ అయ్యేటప్పుడు అందులో బంక పడటము లేదా రక్తం పడటము, వెయిట్ గెయిన్ అవ్వకపోవటం, అంటే బరువు పెరగరు. సో ఆకలి బాగానే ఉంటుంది కానీ బరువు పెరగరు ఈ పేషెంట్స్. కొంతమంది జ్వరాలు వస్తుంటాయి. పర్టికులర్గా ఈ క్రాన్స్ కొలైటిస్ అనేది ఏదైతే ఉందో ఇది చిన్న పేగుకు సంబంధించిన వ్యాధి. అల్సరేటివ్ కొలైటిస్ అనేది పెద్ద పేగుకు సంబంధించిన వ్యాధి. ఈ క్రాన్స్ కొలైటిస్ కొన్ని కొన్నిసార్లు, CrohnsDisease అనేది కొన్ని కొన్నిసార్లు మనకి గుద భాగంలో కూడా వస్తూ ఉంటుంది. అంటే ఆ ఏరియాలో మనకి ఫిస్టులాస్ కానీ లేకపోతే యాబ్సెసెస్ అంటే చీము పట్టడం కానీ ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. సో దీనివల్ల ఏంటంటే ఇది ఒకరు పట్టణ హీల్ అవ్వవు మనం ఎంత ట్రీట్మెంట్ ఇచ్చినా కానీ. సో ఇలాంటి పేషెంట్స్ అందరికీ కూడా మనం కంపల్సరీగా ఇవాల్యుయేట్ చేయాల్సి వస్తుంది. ఈ మనం ఇప్పుడు దాకా మాట్లాడుకున్న సిమ్టమ్స్లో ఏ సిమ్టమ్స్ ఉన్నా కానీ వీళ్ళు కొంచెం డీటెయిల్గా ఎగ్జామిన్ చేయాలి. వీళ్ళు కనుక ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, మెడికల్ కానీ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కానీ దగ్గరికి వచ్చినట్లయితే కనుక కామన్గా మేము చేసే టెస్టులు ఏంటంటే కొన్ని బ్లడ్ టెస్టులతో పాటుగా Colonoscopy కానీ ఐలియో Colonoscopy అని చేస్తాము. అదేంటంటే కెమెరా కింద నుంచి పంపించి పెద్ద పేగు, చిన్న పేగు చివరి భాగంలో మనం ఎగ్జామిన్ చేస్తాం అన్నమాట. అవసరమైతే ముక్కు పరీక్షలు తీసి పరీక్ష పంపిస్తూ ఉంటాం. దీంతో పాటుగా కామన్గా అడిగే స్కాన్ టెస్ట్ ఏంటి అంటే సిటీ స్కాన్ అబ్డామెన్. అవసరమైతే మనం ఒక మందును తాగించి కానీ లేదా ఐవి ద్వారా ఇంజెక్షన్స్ ఇచ్చి కానీ ఈ టెస్ట్ చేస్తూ ఉంటాము. సిటీకి ఫిట్ అవ్వని పేషెంట్స్ని మాత్రం మనం ఎంఆర్ఐ అబ్డామెన్ స్కాన్కి పంపిస్తూ ఉంటాం.